అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. విజయాలకు గర్వపడేది లేదు, ఓటమికి కుంగిపోయేది లేదు. Telangana ఆకాంక్షల కోసం పుట్టిన పార్టీ, Telangana ఆశయాల కోసం పోరాడే పార్టీ, Telangana బాగు కోసమే అహర్నిశలు ఆలోచన చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ అని ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త గుండె మీద చెయ్యేసుకొని చెప్తాడు. ఇలా చీకట్లు రావచ్చు, కానీ రేపటి రోజుల్లో వెలుగు తప్పకుండా వస్తుందని ఆశతోటి ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చూడని ఎన్నికలు లేవు, కొట్లాడని లీడర్లు లేరు. అంత సమైక్యాంధ్ర ఉద్యమంలోనే రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు అసంటి మహామహులనే చూసింది. ఎన్నో ఆటుపోట్లను తట్టుకున్నది. సవాల్ చేసి మరీ ఉప ఎన్నికలల్లో గెలిచి ఎన్ను చూపకుండా దమ్ము చూపించిన పార్టీ. 4 ఎంపీ సీట్లు పోగానే పార్టీ పనైపోయిందని ప్రచారం చేసేటోళ్ళు ఒకటే యాది పెట్టుకోవాలి. ఇంతకంటే దారుణమైన పరిస్థితుల నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. kcr ఒంటిగా నడిచి కోట్ల మందిని ఏకం చేసిన లీడరు, రాష్ట్ర సాధనకు ఊపిరి పోసిన మనిషి. ఇలా చీకట్లు గమ్ముకోవచ్చు, అబద్ధాల నయవంచనల ప్రలోభాలు నెగ్గొచ్చు, కానీ చీకట్లు పోయిన మరుక్షణమే వెలుగు కూడా వస్తుందన్నది యాదుంచుకోవాలి. ఎక్కడైనా అధికార పార్టీ ఒకటి ఉన్నప్పుడు ఖచ్చితంగా తర్వాత వచ్చే ఎన్నికలల్లా ఆ పార్టీదే ప్రభావం ఉంటుంది. అధికులు అధికారం వైపే మొగ్గు చూపుతారు. Telangana లో ఇదే జరిగింది. అంతేగాని బీఆర్ఎస్ పని అయిపోయినట్టు కాదు. బీఆర్ఎస్ ఇప్పటికీ బలమైన పార్టీనే. నిలుచున్న అన్ని జాగాలల్లా గట్టి పోటీనిచ్చి బలమైన ప్రతిపక్షంగా నిలిచింది. ఓడిపోంగనే ప్రజా పోరాటం ఆపేది లేదు. ప్రజల కోసం ఎన్నుదన్నుగుండుడే బీఆర్ఎస్కు తెలిసిన పని. ఎవ్వలేమనుకున్నా ఏదైనా, ఎన్ని సీట్లు గెలిచినా, తీర్పు ఏదైనా Telangana కోసం కొట్లాడే ఒకే ఒక పార్టీ బీఆర్ఎస్ అని అంటున్నారు కారు పార్టీ కార్యకర్తలు.